జై శ్రీ దొల్లగుట్ట బాల ఉగ్ర లక్ష్మీనరసింహస్వామి వారికి జై. ఎర్రవరం దేవాలయం శ్రీ దుళ్ళగుట్ట బాల ఉగ్ర లక్ష్మీనరసింహస్వామి మహాక్షేత్రం. మరి ఈ దేవాలయం నిర్మాణం చాలా విశేషంగా స్వామివారి యొక్క ముఖమండపం తయారవుతుంది. 28 స్తంభాలతో స్వామివారి యొక్క ముఖమండపం దాదాపు 72 అడుగుల బారు, 45 అడుగుల వెడల్పుతో స్వామివారి యొక్క ముఖమండప నిర్మాణం జరుగుతుంది. ఈ దేవాలయం మొత్తం కూడా పూర్తిగా కృష్ణశిలరాయితోటే నిర్మాణం చేయబడుతుంది. మరి స్వామివారి యొక్క ముఖమండపంలో నిలబెట్టినటువంటి స్తంభాలు, మరి ఇందులో ఒక 9 స్తంభాలకు నవనారసింహస్వామి యొక్క రూపాలు కూడా రానున్నాయి. ఆ స్తంభాలు ఈ వివిధ ప్లేసుల్లో మరి స్థాపన జరుగుతుంది. ఇంకా ఆ స్తంభాలు చెక్కడం పూర్తవ్వలేదు. 2-3 రోజుల్లో ఆ స్తంభాలు కూడా వస్తాయి. మరి నారసింహస్వామి యొక్క దేవాలయ దర్శనం ఎంతో పుణ్యప్రదమైనది. ప్రతి ఒక్కరూ కూడా నిత్య వైకుంఠ వాసుని ప్రతిరోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకునేటువంటి మహాభాగ్యం ఈ ఎర్రవరం దేవాలయంలో స్వామివారు మనకి అనుగ్రహించారు కనుక భక్తులందరూ కూడా స్వామివారి యొక్క దేవాలయంలో జరిగేటువంటి విశేషమైన దర్శనానికి అందరూ ఆహ్వానితులే. మరి వచ్చే ఆదివారం అంటే రానున్న ఆదివారం రోజున తొలి ఏకాదశి సందర్భంగా విశేషమైనటువంటి పూజలు దేవాలయంలో జరగనున్నాయి. ఈ యొక్క పూజలకు కూడా అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుకుంటున్నాం. మరి తొలి ఏకాదశి రోజున చేసేటువంటి దివ్యమైనటువంటి దర్శనం భగవంతుడిచ్చేటటువంటి మహాపుణ్యప్రదమైనటువంటి దర్శనం. జయ నారసింహ.